నల్సా ఆదేశాల మేరకు మోడల్ ప్రిజన్స్ మాన్యువల్ 2016లోని 29వ అధ్యాయం ప్రకారం జైలు అధికారులకు జారీ చేసిన అన్ని నియమాలు, నిబంధనలు, ఆదేశాలు, వాటి అమలుకు సంబంధించిన పరిశీలన, మోడల్ జైళ్లు, కరెక్షనల్ సర్వీసెస్ చట్టం 2023 ప్రకారం న్యాయమూర్తులు రాజమహేంద్రవరం కేంద్ర కారాగారాన్ని పరిశీలించారు. తూర్పుగోదావరి జిల్లా 9వ అదనపు జిల్లా జడ్జి ఎం మాధురి, జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి senior civil judge K Prakash Babu కేంద్ర కారాగారం, మహిళా కారాగారాలను సందర్శించారు. ఖైదీల జీవన పరిస్థితులు, సాధారణ పరిశుభ్రత, పారిశుద్ధ్యం, బ్యారక్స్లోని వాష్రూమ్లు, మురుగునీటి నిర్వహణ, వాటర్ ట్యాంకుల అవసరత, ఖైదీలకు సంబంధించిన భద్రత, ఆహార ప్రమాణాలు, వసతులను, సదుపాయాలను పరిశీలించిన అనంతరం ఖైదీలతో మాట్లాడారు. ఉచిత న్యాయ సేవలు పొందడం ఖైదీల హక్కని, ఖైదీల తరపున వాదించేందుకు న్యాయవాది లేని వారికి జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ద్వారా ఉచితంగా న్యాయవాదిని నియమిస్తామని, ఈ సేవలను అందరూ వినియోగించుకోవాలని అన్నారు. వారికి ఎలాంటి న్యాయ సమస్యలున్నా పారాలీగల్ వాలంటీర్ల ద్వారా కానీ, లీగల్ ఎయిడెడ్ డిఫెన్స్ కౌన్సిల్ ద్వారా కానీ సంస్థకు తెలియచేయాలని సూచించారు. ఖైదీలందరూ పరివర్తన చెంది న్యాయబద్ధమైన జీవనశైలిని అలవర్చుకోవాలన్నారు.